గుర్తిస్తాం, గురిపెడతాం, వెంటాడుతాం. ఉగ్రవాదులకు మోదీ స్ట్రాంగ్ వార్నింగ్. ఇజ్రాయెల్ తరహా ట్రీట్మెంట్ ఇస్తారా? హమాస్ నేతలను ఏరినట్లు ఏరేస్తారా? శపథాన్ని మోదీ నెరవేర్చుకుంటారా?
I say to the whole world, India will identify, track and punish every terrorist and their backer.
ప్రధాని ఈ మాటలే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. ఎవరైనా ఎక్కడున్నా భారత్ కనిపెట్టి వెంబడించి శిక్షిస్తుందంటూ ఉగ్రవాదులకు, వాళ్లను నడిపిస్తున్న పెద్ద తలకాయలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఉగ్రవాదానికి భారత్ ఆత్మ ఎప్పటికీ తల వంచదని, మానవత్వాన్ని నమ్మేవాళ్లంతా తమతో ఉన్నారంటూ మోదీ చేసిన వ్యాఖ్యలిప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇకటు అమెరికా నుంచి యుద్ధ విమానాలు ల్యాండ్ అయ్యాయన్న ప్రచారం జరగడం, ఉగ్రవాదంపై పోరుకు ఇజ్రాయెల్ తోడుగా వస్తుందనే సంకేతాలతో మోదీ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయనే చర్చ వినిపిస్తోంది. భారత్ పాక్ యుద్ధం అనివార్యమైతే ఉగ్రవాదంపై ఇజ్రాయెల్ తరహా కఠిన విధానాన్ని మోదీ ఫాలో అయ్యే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతోంది. పహల్గాం ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్తో పాటు ఉగ్రవాద సంస్థ హమాస్ హస్తం కూడా ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్లో 2023 అక్టోబర్ 7న హమాస్ తీవ్రవాదులు జరిపిన దాడులకు, పెహల్గాం ఘటనలకు చాలా పోలికలు ఉన్నాయి. పర్యాటకులు ఉగ్రదాడికి ముందు పెహల్గాంలో ఎంత సందడిగా ఉన్నారో ఆ రోజు ఇజ్రాయెల్లోని జనాలు కూడా ఆ మ్యూజికల్ ఫెస్ట్లో అంతే ఆనందంతో ఉన్నారు. అక్టోబర్ 7న అక్రమంగా ప్రవేశించిన హమాస్ ఉగ్రవాదులు అమాయకులను పొట్టనబెట్టుకున్నారు. కొందరిని కిడ్నాప్ చేశారు. ఆ తరువాత ఇజ్రాయెల్ ప్రతీకారంతో రగిలిపోయింది. హమాస్ ఉగ్రవాదులే లక్ష్యంగా పాలస్తీనాలోని గాజా స్ట్రిప్పై దాడులు మొదలుపెట్టింది. గాజాను వణికించేసింది. ఆ దాడి ఇప్పటికీ కొనసాగుతోంది. హమాస్ ఉగ్రవాది అనేవాడు ఈ భూమి మీద కనిపించొద్దు అన్నట్లుగా ఐడిఎఫ్ దాడులు చేస్తోంది. ఇప్పుడు మోదీ చెప్పిన మాట కూడా అదే.
హమాస్ చేసిన దానికి ఈ టెర్రరిస్టులకి ఏమైనా సారూప్యత ఉందంటే 100% నాకు ఎక్కువ సారూప్యత కనపడుతుంది. ఎందుకంటే ఉగ్రవాదం మీద నేను ఎంతో పరిశోధన చేసి ఉన్నాను కాబట్టి, గతంలో ఇప్పుడు కూడా చేస్తున్నాను కాబట్టి సారూప్యత ఉంది. సింబాలిక్ టార్గెట్స్ అని, సాఫ్ట్ టార్గెట్స్ అని రెండింటిని చూస్ చేసుకొని దురదృష్టవశాత్తు ఏప్రిల్ 22, 2025న వాళ్ళు చేసిన దాడి, టెర్రరిస్టులు చేసిన దాడి, అది సింబాలిక్గాను సాఫ్ట్ టార్గెట్గాను రెండింటిగాను మనం పరిగణించి తప్పనిసరిగా భారతదేశము ఆ కూకటి వేళ్లతో సహా ఉగ్రవాదాన్ని పెకిలించి వేసి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ని నాశనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
కలలో ఊహించని విధ్వంసాన్ని పరిచయం చేస్తామన్న మోదీ మాటలు పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఇప్పటికే ఉగ్రవాదుల ఏరివేత మొదలైంది. ఇకటు భారత్ పాక్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొస్తున్న వేళ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆక్రమణ్ ఎక్సర్సైజ్ నిర్వహించింది. ఐఎన్ఎస్ విక్రాంత్ సముద్రంలో గస్తీ కాస్తోంది. యుద్ధానికి భారత్ సిద్ధమేనని చాటుతోంది. ఇకటు మరోవైపు పెహల్గాం ఉగ్రదాడితో అప్రమత్తమైన భద్రతా బలగాలు జమ్మూ కశ్మీర్లో సాగిస్తున్న ఉగ్రవేటలో కీలక విజయం సాధించాయి. లష్కరే తోయిబా టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లీని మట్టుబెట్టాయి. ఇది జస్ట్ టీజర్ మాత్రమే. భారత్ పవరేంటో టార్గెట్ చేస్తే ఎలా ఉంటుందో ఇకపై చూపించే అవకాశాలు ఉన్నాయి. హమాస్కు ఇజ్రాయెల్ మార్క్ ట్రీట్మెంట్కు మించి పాక్ టెర్రరిస్టులకు పరిచయం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2019 పుల్వామా దాడికి కౌంటర్గా పాక్లోని బాలాకోట్పై భారత్ వైమానిక దాడి చేసింది. అయితే ఈసారి సైనిక చర్య కంటే ముందు దౌత్యపరమైన చర్యలు, ఆర్థిక మూలాలపై దెబ్బకొట్టే చర్యలు చేపట్టింది. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రపంచం ముందు పాక్ను ఒంటరి చేసే ప్రయత్నం చేస్తూనే ఆ తరువాత టెర్రరిస్టులకు అసలు దెబ్బ ఏంటో పరిచయం చేసేందుకు రెడీ అవుతోంది. ఈసారి కొట్టే దెబ్బ ప్రత్యర్థికి బలమైన సందేశాన్ని పంపాలి. ఈసారి భారత సైన్యం కొట్టే దెబ్బ కనీసం 25 ఏళ్లు ప్రత్యర్థి కళ్ల ముందు కదలాడుతూనే ఉండాలి. ఐడిఎఫ్ గాజాను వణికిస్తోన్న తరహాలో కాకపోయినా బాలాకోట్కు మించిన తరహాలో పాక్ను వణికించాలని ప్రతి భారతీయుడు కోరుకుంటున్న వేళ మోదీ సర్కార్ అదే నిజం చేసేందుకు రెడీ అవుతున్నట్లు కనిపిస్తోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడికి పెహల్గాం దారుణానికి పెద్ద తేడా లేదు అన్నది చాలా మంది అభిప్రాయం. ప్రాంతాలు వేరు కావచ్చు, వాళ్ళంతా ఉగ్రవాదులే. మోదీ ఇచ్చిన వార్నింగ్ కూడా అదే. ప్రధాని తీసుకున్న నిర్ణయాన్ని ప్రపంచ దేశాలు స్వాగతిస్తోంది. అందుకే జనం కూడా ఇది న్యూ ఇండియా, రిప్లై ఇలానే ఉంటుందంటున్నారు. హమాస్ పై ఇజ్రాయెల్ చేస్తున్న అటాక్ రేంజ్లో భారత్ దూకుడు చూపించగలదా? What next?
Pahalgam దాడి ఘటన తరువాత జరిగిన పరిణామాలను మోదీ సర్కార్ చాలా సీరియస్గా తీసుకుంది. ఇక ఊరుకునేది లేదు అన్నట్లుగా రియాక్షన్కు రెడీ అయింది. దౌత్యపరమైన చర్యలు తీసుకుని రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో ఊహించుకోండి అన్నట్లుగా సంకేతాలు పంపించింది.
ఇప్పుడు ఉగ్రవాదంపై కూడా అదే రేంజ్ పోరాటానికి రెడీ అవుతోంది. మోదీ సర్కార్ ఉగ్రవాదంపై మొదటి నుంచి జీరో టాలరెన్స్ విధానాన్ని అనుసరిస్తోంది. 2016లో ఉరి దాడి, 2019లో పుల్వామా దాడి తరువాత జరిగిన సర్జికల్ స్ట్రైక్లు టెర్రరిజంపై భారత్ విధానమేంటో చెప్పకనే చెప్పాయి. ఇప్పుడు కూడా ఆ డోస్ పెంచేందుకు రెడీ అయింది. గాజాలో హమాస్ను ఎలా అయితే టార్గెట్ చేసి లేపేసిందో, ఇప్పుడు భారత్ కూడా అలాంటి చర్యలకు దిగే అవకాశాలు లేకపోలేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. భారత్ పాక్ యుద్ధం జరిగితే ఇజ్రాయెల్ తరహా విధానాలను మోదీ సర్కార్ ఫాలో అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే కశ్మీర్ లోయల్లో ఉగ్రవాదుల ఏరివేత మొదలైంది. పరిస్థితి మరింత ముదిరితే హమాస్పై ఇజ్రాయెల్ తరహాలో భారత్ కూడా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై ఎయిర్ స్ట్రైక్స్, డ్రోన్ దాడులకు దిగే ఛాన్స్ ఉంటుంది. ఇకటు హమాస్, హెజ్బుల్లాను అంతర్జాతీయంగా ఉగ్రవాద సంస్థలుగా గుర్తించేలా చేసినట్లే భారత్ కూడా పాకిస్తాన్ మీద దౌత్యపరమైన ఒత్తిడిని తీసుకొచ్చే అవకాశముంటుంది. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ లాంటి సంస్థల ద్వారా మరింత ప్రెజర్ తీసుకొచ్చే అవకాశాలున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
ఉగ్రవాదాన్ని end of the world, end of the earth అంటే భూప్రపంచం చివరికి అంటే ఏంటి, పాతాళంలోకి తొక్కుతాము, ఎవరిని వదిలిపెట్టమని చెప్పారు. అదే జరగబోతున్నది, జరుగుద్ది. ప్రతి అటాక్ వెనక ఒక స్పీడ్ ఉంటుంది, ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది. Indian Army and Indian Air Force, Indian Navy, along with that civilians also in the country, మనందరం కలిసి, మన భారత పౌరులందరం కలిసి మనం మన యొక్క లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి, మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సపోర్ట్ చేస్తా ముందలకెళ్ళి ఈ ఉగ్రవాదాన్ని తుదిముట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
ఇజ్రాయెల్ మార్క్ ట్రీట్మెంట్ ఇస్తారా, అంతకు మించి ఉంటుందా అన్న సంగతెలా ఉన్నా ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అనే రేంజ్లో టెర్రరిజంపై పోరాటానికి భారత్ సిద్ధమవుతోంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్కు సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరముంది. అది వాళ్లకర్థమయ్యే భాషలోనే చెప్పాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. యుద్ధానికి సిద్ధమంటూ ఇప్పుడు పాకిస్తాన్ కాలు దువ్వుతున్నా లోపల మాత్రం వణికిపోతోందన్నది నిజం. ప్రపంచమంతా భారత్ వైపు ఉంది. ఇప్పుడు మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తి రేపుతోంది.